హాయ్ అండి, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. ఈరోజు ఏం చేస్తున్నానంటే తెలుసండి, ఇది వీడియో తీసి ఇంచుమించు ఒక వారం రోజులు అయిందండి, పెట్టలేదు. చేపల ఆవిడ అండి, చేపల ఆవిడ మా ఇంటి దగ్గరికి వచ్చి చేపల ఆవిడ ఒక చేప తెచ్చిందండి. ఆ చేప నేను ఇంచుమించు 80 రూపాయలకి ఇచ్చుకున్నానండి. బేరవాడి బేరవాడి 80 రూపాయలకి ఇచ్చుకున్నాను. శుభ్రంగా చేసేసి ఉప్పు కారం పెట్టించేసుకున్నాను, పక్కన పెట్టేసుకున్నానండి. అలాగే ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, 4 వెల్లుల్లిపాయ రేకలు, 4 ఉల్లిపాయలు మెత్తగా దంచుకుంటున్నానండి. దంచుకున్న తర్వాత మనం గ్యాస్ అంటించుకునండి. కానీ ఫ్రెండ్స్, వీడియో పూర్తిగా చూడండి, నేను వండినట్టే వండండి. పులుసు మాత్రం అదిరిపోద్దండి. కాకపోతే దాంట్లోకి ఒకటే తక్కువైందండి. అలాగే ఒక 4 స్పూన్ నూనె వేసుకోవాలండి. 4 స్పూన్లు నూనె వేసుకున్న తర్వాత అండి పచ్చిమిరకాయలండి, ఒక 4-5 పచ్చిమిరకాయలు మధ్యన కోసి 4-5 పచ్చిమిరకాయలు వేసుకుందామండి. వేసుకున్న తర్వాత కొద్దిగా అటు ఇటు వేయించేసుకునండి. మనం ఉల్లిపాయ దంచుకున్న ఉల్లిపాయ వేసుకుందామండి. ధనియాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ వేసుకుని దంచుకున్నాం కదా. పులుసు కదండి, నా కూరలు అంటే మసాలాలు ఉండవండి ఓయ్, మసాలా మాత్రం ఉండదండి, హెల్త్కి చాలా మంచిది. అందుకోసం కొద్దిగా ఒక బౌల్ సైజ్ అంతా, ఒక చేపకి ఒక బౌల్ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నానండి. అలాగే ఉల్లిపాయ గుజ్జు వేగుతుందండి, వేగిపోయింది. వేగిపోయిన తర్వాత అండి చూసారండి, వేగాలండి, పచ్చి పచ్చిదే వేసుకోకూడదు. కొద్దిగా బాగా వేగిన తర్వాత అప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలండి. దాంట్లో వేసాను కదండి ఆల్రెడీ చేప ముక్కలు, అయినా కాకపోయినా వీడియో కోసమని కొద్దిగా వేసానండి. దాంట్లో పసుపు, ఉప్పు, కారం వేసేసి ముందుగా ఉంచేసుకోవాలండి. మనం ఎప్పుడైనా చేప తెచ్చుకున్న వెంటనేనండి చేసేసుకుని, మనం సాయంత్రం వండుకున్న, పొద్దున్న తెచ్చుకుని సాయంత్రం వండుకున్న అలా వేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మనం అలా వండుకోవచ్చండి. అలా ఉత్తినే పెట్టుకోకూడదండి. అలాగా ఉల్లిపాయ గుజ్జు వేగిపోయింది కదండి, వేగిపోయిన తర్వాత చేప ముక్కలు వేసేసుకోవాలండి. చేప ముక్కలు వేసుకుని కొద్దిగా అటు ఇటు తిప్పుకుని, చేప ముక్కలో నీళ్ళు ఉంటాయి కదండి, చేప ముక్కలో నీళ్ళు ఉన్న నీళ్ళండి కొద్దిగా వేసుకునండి. మనం ఈ లోపల చింతపండు గుజ్జు గింజలు లేకుండా చెత్త లేకుండా ఒక గిన్నెలోకి తీసుకుందామండి. చూడండి, అలా చేప ముక్కలు అటు ఇటు తిప్పుకోవాలండి. తిప్పుకున్న తర్వాత మీరు మాత్రం వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. మీరు బ్యాచిలర్స్ అయితేనండి నేను చేసినట్టే వండండి. మీరు దంచుకోవాలి, మాకు దంచుకోనాక రోల్ లేదు అని అనుకుంటే మాత్రం మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టేసుకుంటే అండి ఈ కూర ముగ్గురికి సరిపోద్దండి. అంటే బాగా పెద్ద చేప కాదండి, చిన్న చేప.
అదిగోండి చూసారండి, అలాగా దగ్గరకు వచ్చిన తర్వాత అప్పుడు చింతపండు పులుసు వేసుకోవాలండి. మా కోనసీమలో అయితే మేమైతే ఇలాగే వండుకుంటామండి. మీరైతే ఎలా వండుకుంటారో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. మనం పులుసు వేసేసిన తర్వాత అటు ఇటు తిప్పకూడదండి, ఎందుకంటే ముక్కలు విరిగిపోతాయి. అదిగోండి చేపల కూర రెడీ అయిపోతుందండి. మీరు కొత్తిమీర ఉన్న కరివేపాకు కొత్తిమీర వేసుకుని దగ్గరగా, అలాగని పల్చగా పెట్టేసుకోకూడదండి. మా సూర్యకాంతం గారు చేపల కూర ఎలా పెట్టేవారో తెలుసండి, సాంబార్లో పెట్టేసేవారండి పల్చగాను. అదేమో వేసుకుంటే ఒక్కొక్క కూర ఇగురు కూర చాలా బాగా వండేవారండి. కానీ పులుసులు పెడితే మాత్రం కాలం నీళ్ళలో పెట్టేసేవారండి. సాంబారు పెట్టినా, పులుసులు పెట్టినా, వంకాయ పులుసు పెట్టినా, బెండకాయ పులుసులు పెట్టినా ఇంకా కాలం నీళ్ళండి. కానీ ఇగురు పెడితే ఉండేదండి ఆవిడ కూర అదిరిపోయేదండి. చేపల కూర అయిపోయిందండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. నేనేం చేశానంటే అండి, ఆ రోజు పొద్దున్న తినేటప్పుడు తీయకుండా సాయంత్రం కూర అంతా అయిపోయాక తలకాయ తోక వేసుకుని తినేటప్పుడు వీడియో తీసానండి. మీకు కానీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్.